Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. పెద్ద అనుమానం, సందేహాలు ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ప్రతి ఒక్క దగ్గర రోగం దగ్గర స్టార్ట్ అవుతాయి. మనిషికి ఎప్పుడైతే రోగం వచ్చిందో ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగే విధానం ఏంటంటే పథ్యం. ఏం తినాలి, ఏం తినకూడదు. ఈ ఒక్క చిన్న విధానాన్ని మనం చిన్న మార్పులు చేస్తాం. అదే మేము జనరల్గా ప్రయోగాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రయోగాలు చేసినప్పుడు వాళ్ళకి చెప్పే ఒక మాట ఏంటంటే, మీరు ఏం పదార్థం తింటున్నారు. నేను చాలా సరళంగా చెప్తాను అందరికీ అర్థమయ్యే రీతిలో. మనిషి మనం తినేవి మూడే మూడు రకాలు. ఒకటి చాలా వరకు వండుకునే పదార్థాలు, లేకపోతే ప్రకృతి సిద్ధంగా వచ్చే కొన్ని ఏమంటారు దాన్ని, పానీయాలు. ఇంకా మూడోది very important thing processing food, అంటే మనం నిలవ దాచుకునే విధానాలు ఉంటాయి. నిలవ సమస్య ఎందుకు పెట్టారు అంటే, యుద్ధాలు జరుగుతున్నప్పుడు, క్షామం వచ్చినప్పుడు మనిషికి కావాల్సింది ఏంటంటే వీలైనంత వరకు వాళ్ళు దాచుకొని తినాల్సిన పరిస్థితి వచ్చేది. అందుకని ప్రిజర్వేటివ్ ఫుడ్ అంతా తయారు చేసి పెట్టారు. అంటే చాలా వరకు ఒక బిస్కెట్స్, రస్కులు ఇలాంటివన్నీ కూడా. సో తర్వాత విషయం ఏంటంటే లిక్విడ్ వాటర్స్, అంటే మనకు న్యాచురల్గా కొన్ని వాటర్ దొరుకుతున్నాయి. అంటే చాలా వరకు చెప్పుకోవచ్చు, కొబ్బరి నీళ్ళ నుంచి, కళ్ళు నుంచి, నీళ్ళు, పాలు, వీటన్నిటి కూడా నేచురల్గా దొరుకుతున్న ప్రతి ఒక్కదాన్ని మనిషి రెగ్యులర్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది దేనికి, పొట్ట క్లీన్. ఇంకా థర్డ్ వన్ కుక్కుడ్ ఫుడ్. ఈ కుక్కుడ్ ఫుడ్లో వెజ్, నాన్ వెజ్ అన్నీ వస్తాయి. అంటే ప్రతి ఒక్కదాన్ని అప్పటికప్పుడు తయారు చేసుకొని రుచిపరంగా ఉప్పు కారాలు వేసి బాగా తింటున్నారు. ఇవి మూడు తప్పేం లేదు. మీరు దేని ఏది తినాలి అని అర్థం చేసుకోవాలి. ప్రిజర్వేటివ్ ఫుడ్ ఎప్పుడైతే కొనుక్కున్న, ప్యాకేజ్డ్ ఫుడ్ కొనుక్కుంటున్నాం, దాని అర్థం ఏంటి, మీకు దొరక్క తింటున్నారు. అలాంటిది ఏం లేదే, మనకు ప్రతిరోజు టమాటాలు, వంకాయలు అన్నీ దొరుకుతున్నాయి. అండ్ ప్రకృతి సిద్ధంగా కారం, ఉప్పు అన్నీ దొరుకుతున్నాయి. సో అలాంటప్పుడు ఫ్రెష్ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి చూడాలి. ఇప్పుడు ఫుడ్లో మళ్ళీ వండిన పదార్థాల్లో మళ్ళీ మూడు రకాలు ఉన్నాయి. ఆ మూడు రకాలు ఏంటంటే, ఒకటి liquid food, semi liquid, semi solid food or solid food. Liquid food, semi liquid, solid ఎట్లా ఉంటుంది? లిక్విడ్ అంటే ఇందాక చెప్పుకున్నట్టు పాలు, నీరు అన్ని కూడా, జ్యూస్లు కానీ, ఫ్రూట్ జ్యూస్లు కానీ, ఫ్రూట్స్ కానీ అన్ని లిక్విడ్ కింద వస్తాయి. అదే సెమీ లిక్విడ్స్, సెమీ సాలిడ్స్ అంటే జావలు, ఉప్మాలు, ఏవైతే ఫ్రెష్ ఫ్రెష్గా నాకే పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సెమీ లిక్విడ్ సాలిడ్స్ కింద వస్తాయి. అదే సాలిడ్ అనుకోండి, ఇడ్లీ, పూరి, దోశ, చపాతి, అన్నం, ఏవైతే బిర్యానీ కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సాలిడ్స్ కింద వస్తాయి. ప్రతి మనిషి ఏం చేస్తారంటే మూడు ఒకేసారి తినేస్తుంటాడు. మార్నింగ్ సాలిడ్, మధ్యాహ్నం సాలిడ్, రాత్రి సాలిడ్. అప్పుడు ఏమవుతుంది, శరీరంలో గట్టి ఏర్పడిపోతుంది, అరగకుండా ఉంటుంది. సరే, లేకపోతే మూడు లిక్విడ్ తీసుకుంటాడు, అప్పుడు ఏమవుతుంది, ప్రోటీన్ లాస్ అవుతుంటుంది, లేకపోతే జాయింట్లో బలం ఉండకపోవడం జరుగుతుంటుంది. అండ్ మూడు సెమీ సాలిడ్స్ పెట్టుకున్నారనుకోండి, శరీరం కొంచెం లైట్గా ఉంటుంది, కానీ చేసే పనికి శక్తి అందదు. ఇప్పుడు ఎవరైతే బ్రెయిన్తో పనిచేస్తున్నారు, అంటే మనసుతో ఆలోచనతో పనిచేస్తున్నారు, వాళ్ళకి ఏం చేయాలి, ఒక సాలిడ్ తినిపించాలి. మధ్యాహ్నం పూట ఒక solid, morning liquids, evening semi liquids సరిపోతుంది. ఎవరైతే శరీరంతో పనిచేస్తున్నారు, కొంచెం మార్కెటింగ్ కానీ, బరువులు ఎత్తే వాళ్ళు కానీ, అంటే కుట్టు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా ఎక్కువసేపు, వాళ్ళు రెండు సాలిడ్స్ తినాలి. అంటే ఉదయం సాలిడ్, సాయంత్రం సాలిడ్, మధ్యాహ్నం ఏం చేయాలి, లిక్విడ్స్ తీసుకోవాలి. ఆటోమేటిక్గా శరీరం ఏమవుతుంది, లైట్ ఫీల్ అవుతాం.
మనం ఎప్పుడైతే మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రి హెవీ ఫుడ్ అవి తినడం వల్ల ఏమవుతుంది, లేకపోతే రాత్రి వెరీ లైట్గా తినేస్తారు డ్రై ఫుడ్, అంటే బిస్కెట్స్ కానీ రస్కులు కానీ లేకపోతే టీ కాఫీలు తాగుతాం. దానివల్ల నిద్ర చెడిపోతుంది. ఆ బిస్కెట్స్ రస్కులు ఇందాక చెప్తున్నట్టు ఆవిడ ప్రిజర్వేటివ్ ఫుడ్ కాబట్టి వాటి వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువ స్టార్ట్ అయిపోతుంది. నిద్ర లేమి కానీ లేకపోతే మార్నింగ్ పూట కాన్స్టిపేషన్ ప్రాబ్లం పడడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. నేను చెప్పింది ఏంటంటే వండిన పదార్థాలు ఉన్నా లేకపోతే రా ఫుడ్ ఉన్నా దాన్ని మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్లో కుక్కుడు అదే సాలిడ్స్, సెమీ సాలిడ్స్, లిక్విడ్ కింద మార్చుకోండి. సో మార్నింగ్ ఈవినింగ్ కూడా ఎప్పుడు కూడా తినకుండా ఉండడానికి ప్రయత్నం చేయదు, తినాలి. సో మధ్యాహ్నం పూట ఏం చేస్తాం, లిక్విడ్స్ తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి, సలాడ్స్ తీసుకోండి, అప్పుడు ఆటోమేటిక్ సరిపోతుంది. మనం ఈ రకంగా మార్పులు ఎప్పుడైతే ఆహార విధానంలో మార్పులు చేస్తున్నామో చాలా మంచి అద్భుతాలు జరుగుతుంది. ఫేస్ బాడీ లైట్గా ఉంటుంటుంది, చలాకీతనం ఉంటుంది, ప్రాపర్గా అరుగుదల ఉంటుంది. ఎందుకంటే తెల్లవారు తిన్నది సాయంత్రం కరిగిపోతుంది, రాత్రి తిన్న లైట్ ఫుడ్ మార్నింగ్కి ఈజీ అయిపోతుంది, అంటే నిద్ర పడుతుంది, కాళ్ళు నొప్పులు కానీ ఇట్లాంటివన్నీ ఉండడానికి ఛాన్సెస్ ఉండవు. సో దయచేసి ఈ ఒక్క చిన్న సీక్రెట్ని మనం పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.